Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో వర్కర్స్ లేకుండా, అంటే ఇంట్లో పని వాళ్ళు లేకుండా ఇద్దరు చిన్న పిల్లలతోని పనిని ఫాస్ట్గా ఎలా కంప్లీట్ చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో నేను సింపుల్ మెథడ్లో అయితే నేను మీతో షేర్ చేస్తానన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక నా వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఇక్కడ చాలామంది వర్కర్స్ లేకుండా స్ట్రగుల్గా ఫీల్ అయ్యి ఇంట్లో వర్క్ చేసుకోలేకుండా ఉంటూ ఉంటారు. హౌస్ వైఫ్స్ అయి ఉండొచ్చు, లేదా వర్కింగ్ ఉమెన్ అయినా కానీ, లేదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలని ఒక ఇదితో ఉంటూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఒక ప్లానింగ్ ప్రకారం మన పని చేసుకుంటే చాలా ఫాస్ట్గా అండ్ చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో మేము ఈ ఇల్లు కట్టుకున్నప్పుడు నాకు ఇలాగే అనిపించేది. మేము కట్టింది త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్ అనమాట, చాలా పెద్దగా ఉంటుంది. సో చెయ్యడం అంటే ఇంకా నాకు చిన్నపిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, నేను ఇంత వర్క్ని ఎలా చేసుకోగలను ఏంటి అని ఒక ఇదిలే ఉండేదన్నమాట. ఆ తర్వాతకి కొన్ని ప్లానింగ్స్ ప్రకారం చేసుకుంటే నా వర్క్ అనేది ఆల్మోస్ట్ 10, 10:30 లోపు ఈజీగా కంప్లీట్ అయిపోతుందన్నమాట. సో ఇంకా అనుకుంటే మనం 9 లోపు కూడా కంప్లీట్ అయిపోతుంది. సో అలా ఎలా ప్లానింగ్ ప్రకారం చేసుకుంటాను అనేది ఈరోజు వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో నేనైతే ఎప్పుడు హెల్తీగా అంటే హెల్తీ మార్నింగ్గా ఉండడానికే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. సో నేను లేవగానే 1 లీటర్ వాటర్ అయితే తాగేసి ఇంకా డైలీ వాకింగ్ అనేది ఖచ్చితంగా దాన్ని అయితే అసలు స్కిప్ చేయనే చేయను. 1 అవర్ వాకింగ్ అయితే ఖచ్చితంగా చేస్తానన్నమాట గ్రౌండ్లో. సో ఇంకా 1 అవర్ వాకింగ్ చేసి వచ్చాక ఇంకా షూ అవి విప్పేసి ఒక 10 మినిట్స్ అలా రిలాక్స్ అయిపోతూ ఉంటానన్నమాట. సో నా వాకింగ్ వచ్చేసి 5 to 6 వరకు ఉంటుందన్నమాట. సో 5 to 6 వరకు వాకింగ్కి వెళ్ళేసి వచ్చి ఇంకా 10 మినిట్స్ రిలాక్స్ తీసేసుకొని ఇంకా నేను ఏంటంటే నైట్ టైంలోనే అంటే ఈవినింగ్ టైంలోనే బట్టలు ఉంటాయి కదా విడిచినవి, అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి పెడుతూ ఉంటానన్నమాట. సో ఇంకా లేచి వాకింగ్కి వెళ్ళేసి రాగానే ఇంకా నేనైతే ఈ వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తాను. ఎందుకంటే నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేలోపు ఈ బట్టలు కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. సో అందుకనే చెప్పేసి నేను నైటే బట్టలు వేసేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి రాగానే ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తానన్నమాట. సో ఒక దగ్గర వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి ఇంకా నా పనిని అయితే స్టార్ట్ చేస్తాను. ఇంట్లోకి వెళ్ళేసి ఇంకా ఈరోజు వచ్చేసి నేను టిఫిన్కి దోశ అండ్ విత్ చట్నీ చేశానన్నమాట. సో ఆ క్లిప్పింగ్ అనేది ఇందులో మిస్ అయిపోయింది. అండ్ ఇక్కడ మా కన్నయ్య చూడండి, మా పాప అయితే ఫాస్ట్గా లేసేసి రెడీ అయిపోతుంది. ఇంకా తనని లేపడమే బ్యాలెన్స్ అనమాట. సో తనని ఇంకా లేపేసి ఫాస్ట్గా వీళ్ళకి బ్రషెస్ వేయించేసి ఇంకా స్నానాలు అవి చేపించేస్తానన్నమాట.
స్నానాలు అవి చేపించేస్తానమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి అండ్ 7:30 ఆ టైంలో స్కూల్ ఉంటుందన్నమాట. సో ఇంకా 1 అవర్ ముందు అంటే 6:30కి ఆ టైంకి లేపేస్తాను వీళ్ళని. లేపేసి ఇంకా వీళ్ళని అయితే రెడీ చేస్తాను. ఒక 1 అవర్లో ఇద్దరి అంటే ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి వీళ్ళని ఇద్దరిని ఫ్రెష్ అప్ చేసేసి మొత్తానికి వీళ్ళ దగ్గర ఉండాలి ఒక 1 అవర్ పాటు. వీళ్ళని రెడీ చేసేసి టిఫిన్ తినిపించేసి ఇంకా వీళ్ళని స్కూల్కి పంపించేస్తే చాలా పెద్ద వర్కే కంప్లీట్ అయిపోయిందని నా ఫీలింగ్ అనమాట. సో ఇంక వీళ్ళు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి కొంచెం ఎర్లీగా వెళ్తారు అనమాట. సో ఇంక వీళ్ళిద్దరిని రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేస్తాను. యాక్చువల్గా వీళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించే టైంలో నేను వీడియో షూట్ చేయలేకపోయాను. సో అందుకనే ఈ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది యాడ్ చేశాను. సో ఇంకా వీళ్ళు వెళ్ళాక ఇంకా డస్టింగ్ అనేది నీట్గా క్లీన్గా చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా డస్టింగ్ అయిపోయాక ఇల్లు ఊడ్చడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. సో ఇల్లు ఊడ్చడం, నాకు ఇల్లు ఊడ్చి అండ్ ఈ మ్యాప్ ఇల్లు తుడిచేసరికి ఆల్మోస్ట్ 2 అవర్స్ అండ్ 2 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. సో టిఫిన్ చేసేసి ఇంకా పిల్లలకి తినిపించి వాళ్ళని పంపించేసి ఇంకా నేనైతే ఇల్లులు ఊడ్చడం అండ్ ఇల్లులు తుడ్చడం ఇదైతే స్టార్ట్ చేస్తానన్నమాట. యాక్చువల్గా ఇందులో ఇంత ఫాస్ట్గా కనిపిస్తుంది కానీ నేను చాలా స్లోగా అండ్ నీట్గానే చేస్తాను. అంటే ఎక్కువసేపు ఉందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. సో ఇంకా ఇలా ఇల్లు అయితే ఊడ్చేస్తాను. సో ఇంకా పిల్లలు వెళ్ళాక ఇల్లులు ఇలా నీట్గా ఇల్లులు అయితే ఊడ్చేసుకుంటాను. మరి త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్ అని చెప్పాను కదండి. సో అంతా డస్టింగ్ చేసి ఇల్లు ఊడ్చేసరికి చాలా వరకు ఇల్లులు ఊడ్చడానికి చాలా టైం పట్టేస్తుంది. సో ఇంకా నేను ఏంటంటే నైట్ టైంలోనే అంటే బట్టలకు సంబంధించి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేయడం, లేదా ఇంకా అంట్లు అన్నీ తోమేసి కిచెన్ అనేది కిచెన్ టాప్ అండ్ కిచెన్ అనేది చాలా వరకు నైట్ టైంలోనే క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అలా చేయడం వల్ల ఏంటంటే నాకు పని అనేది చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ పెద్దగా వర్క్ ఉన్నట్టు ఏమీ అనిపించదు అనమాట. మ్యాక్సిమం నేనైతే నైట్ టైంలోనే కిచెన్ అనేది చాలా వరకు క్లీన్ చేసే ఉంచేస్తాను. సో ఇంకా ఇక్కడ ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ ఇల్లు మాత్రమే కాదండి, మాకు బయట వరండా ఉంది. సో వరండా కూడా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. సో ఈ ఇల్లు ఊడ్చి వరండా ఊడ్చేసరికి సరిపోతుంది. కాకపోతే నేను కొంచెం ప్లానింగ్ ప్రకారం ఒక 10 లోపు వర్క్ అయ్యేలాగైతే నేను చూసుకుంటూ ఉంటానన్నమాట. ఆ 10 తర్వాతకి ఇంకా నాకు కూడా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి యూట్యూబ్కి సంబంధించింది అని చెప్పేసి ఆ 10 లోపే ఈ పని అంతా కంప్లీట్ అయ్యేలాగా చూసుకుంటూ ఉంటాను. స్టార్టింగ్ ఈ వర్క్ అంతా ఎలా చేయాలి ఏంది అని అనుకుంటూ ఉండేదాన్ని, కానీ కొన్ని ప్లానింగ్స్ ప్రకారం చేసుకుంటే వర్క్ అనేది చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా ఇల్లు ఊడ్చి వరండా ఊడ్చేసాక ఇంకా మాకు ఇక్కడ ఫ్రంట్ సైడ్ గ్లాస్ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మా బాబు వచ్చేసి తన అంటే ఏదైనా తినేసి ఆ మిర్రర్ని అలా పట్టుకుంటే అచ్చులు అన్నీ అలా పడిపోతూ ఉంటాయన్నమాట. సో అలా అని చెప్పేసి నేను ప్రతిరోజు మిర్రర్ని అయితే కాలిన్తో నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఈ మిర్రర్కి ఏంటంటే ఇలా ఏదైనా చెయ్యి ఇలా పెట్టినా కానీ అది అచ్చులాగా పడిపోయి అదొక మరకలాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ నేను ప్రతిరోజు ఇంకా ఇలా మిర్రర్ని అయితే చాలా నీట్గా క్లీన్గా చేస్తూ ఉంటాను అనమాట. సో మిర్రర్ క్లీన్ అయిపోయాక ఇంకా ఇల్లులు తూడ్చడం అనేది స్టార్ట్ చేసేసి నేనైతే లోపల ఇల్లు తూడ్చేసాను ఇంతకుముందే. సో ఇక్కడ ఇంకా బయట కూడా ఇంకా ఇల్లు ఇలా క్లీన్గా నీట్గా తూడ్చేస్తాను. నేను వరండా అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇంకా సందులో కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. సో దాన్ని మొత్తం ఇలా క్లీన్ అయితే చేస్తాను. ఇలా తడిగుడ్డతో ఇలా క్లీన్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఈ వర్కే నాకు వంట వర్క్ అంటే ఎక్కువ ఇల్లు ఊడ్చడం తూడ్చడం ఈ వర్కే చాలా ఎక్కువగా ఉంటుంది. డస్టింగ్ చేయడం ఈ వర్కే చాలా ఎక్కువగా ఉంటుంది. సో వంట ఏంటంటే నేను ప్లానింగ్ ప్రకారం నైటే వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవడం ఇలా చేస్తూ చేస్తూ ఉంటాను. సో అందుకే నాకు వంట అనేది చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. కానీ ఇంకా ఇల్లు క్లీన్ చేయడం ఇది అనేది కొంచెం 2 అవర్స్ అలా టైం అయితే తీసుకుంటూ ఉంటుంది. సో ఇంకా ఇలా మొత్తం మ్యాప్ పెట్టేసినాక నా పని అనేది చాలా వరకు కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇంకా ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియో షూట్ చేసే డే వచ్చేసి ఫ్రైడే అనమాట. ఇంకా ఫ్రైడే కాబట్టి నేను ఫాస్ట్గా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇంటి ముందర ముగ్గు అనేది ఖచ్చితంగా వేస్తాను. ఇంతకుముందు అయితే నార్మల్గా ముగ్గుతోనే వేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి మా బాబు ఇంకా ఉంచట్లేడు అని చెప్పేసి ఇంకా చాక్ పీస్తో వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంటి ముందర ముగ్గు అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి మా పెద్దవాళ్ళు అంటే మా మమ్మీ కానీ ఇంకా మా అమ్మమ్మ వీళ్ళు అనేది ఎప్పుడు అంటూ ఉంటారనమాట. అందుకే నేను ఖచ్చితంగా ముగ్గు అనేది వేస్తూ ఉంటాను. సో నిజంగా ఏంటో ముగ్గు వేస్తే ఇంటికి ఒక మంచి లక్ష్మీ కళ వచ్చినట్టే అనిపిస్తూ ఉంటుంది. సో నాకు కూడా ఒక మంచి వైబ్స్. నేనైతే ఫ్రైడే అండ్ మండే 2 డేస్ దీపం పెడతాను. ఆ 2 డే ఒక మంచి ప్రశాంతత అండ్ మంచి వైబ్స్ అనేవి నాకు వస్తూ ఉంటాయన్నమాట. సో ఇలా ప్రతిరోజు ముగ్గు వేయడం వల్ల చాలా హ్యాపీనెస్, అంటే మన మనసుకు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఇలాగే అనిపిస్తుంది, ఎవరికేమో కానీ. సో ఫైనల్లీ ఇక్కడ నా ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయాక ఇంకా దీపారాధన అదంతా చేసేసి ఇంకా దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయినాక ఇంకా 10 o'clockకి నేనైతే హనీ వాటర్ తీసుకుంటాను. నేనైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను కాబట్టి 10కి నా బ్రేక్ఫాస్ట్ అయితే బ్రేక్ చేస్తాను. సో ఇక్కడ 10 o'clockకి నేను హనీ వాటర్ అయితే తీసుకుంటున్నాను. హనీ వాటర్ అనేది ఇంకా నాకు ఒక టీ అండ్ కాఫీ ఇలా అనమాట బాగా అలవాటైపోయింది. అండ్ తీసుకుంటే హనీ వాటర్ తీసుకుంటే ఫుల్ యాక్టివ్గా అనిపిస్తూ ఉంటుంది నాకు. సో.
సో ఇక్కడ నేను 10కి అయితే హనీ వాటర్ తీసుకుంటాను. కొన్ని కొన్నిసార్లు 10:30 అలా అవుతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ టైం అయితే అవ్వదు. సో ఇలా కొన్ని ప్లానింగ్స్తోని నేనైతే వర్క్స్ అయితే చేసేసుకుంటాను. కొన్ని కొన్ని ముందు రోజే ప్రిపరేషన్స్ చేసుకొని పెట్టుకుంటాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటి అంటే మనం తర్వాత చేస్తాంలే అని ఇలా స్కిప్ చేస్తూ ఉంటే ఆ వర్క్ ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే కాదు. కాబట్టి ఎప్పటి వరకు ఎప్పుడుది ఏదైతే వర్క్ ఉందో అప్పుడు వెంటనే చేసేసుకుంటే ఏంటంటే మన పని అనేది తొందరగా ఫాస్ట్గా అనేది కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మొబైల్. ఒక్కసారి మనం మొబైల్ని పట్టుకుంటే మనం దానిలో మునిగిపోతూనే ఉంటాము. కాబట్టి మన వర్క్ ఎప్పుడైతే మన పని కంప్లీట్ అవుతుందో అప్పుడే మనం ఫోన్ చూడాలని ఒక గోల్ అయితే పెట్టుకోవాలి. నేనైతే అలానే పెట్టుకుంటాను. సో ఇంకంతా పని కంప్లీట్ అయిపోయాక ఇంకా బట్టలు అనేది వాషింగ్ మిషన్లో వేసాను కదండి, ఇంకా బట్టలన్నీ తీసేసి నేను ఇక్కడ కింద అయితే ఆరేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇంతకుముందు వచ్చేసి నేను పైన ఆరేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కదా, సో కిందైనా ఫాస్ట్గా ఆరిపోతాయని చెప్పేసి ఇంకా కిందనే సైడ్కి ఆరేయడం అయితే స్టార్ట్ చేశాను. సో నేను కూడా బట్టలు ప్రతిరోజు వేయను, డే బై డే అయితే నేను బట్టలు అనేది వేస్తూ ఉంటాను. ఇంకా వాషింగ్ మిషన్ ఫుల్ అయితేనే, మాది వచ్చేసి 8 kgs washing machine అనమాట. సో ఇంకా వాషింగ్ మిషన్ ఫుల్ అయితేనే నేను బట్టలు అయితే వేస్తూ ఉంటాను. నిజానికి మా హస్బెండ్ కూడా అంటే వర్కర్ని పెట్టుకోవచ్చు కదా, ఎందుకు చేస్తావు అని అంటూ ఉంటారు. కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది వర్కర్ని పెట్టుకుంటే మిగతా టైం అంతా నేను ఖాళీగానే ఉంటాను కదా, సో ఎందుకు ఇలా మనం అంటే మనం చేసుకోగలిగినన్ని రోజులు హ్యాపీగా చేసుకోవచ్చు. చేసుకోలేనప్పుడు అంటే కొంచెం ఏజ్ అయిపోయాక అప్పుడు అంటే మనం చేయలేకపోతే తప్పని పరిస్థితుల్లో పెట్టుకోవాలి తప్పించి ఊరికనే ఉన్నదానికి ఎందుకు వర్కర్ అనే ఒక చిన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. ప్లస్ నేనైతే చెప్పలేను, అంటే చాలా వరకు వర్కర్స్కి ఇలా చెయ్యి అలా చెయ్యి ఇలా అని చెప్తూ ఉంటారు కదా. నాకు ఏంటంటే అదో రకమైన గిల్టీ ఫీలింగ్, అమ్మో ఏమన్నా అనుకుంటారేమో, ఫీల్ అవుతారేమో అన్న ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది కదా. మామూలుగా ఇప్పుడు నేను నార్మల్గా ఎవరికి ఏదైనా చెప్పాలన్నా కానీ అలా ఫీల్ అవుతూ ఉంటాను. సో అందుకనే నాకు సెట్ అవ్వదని చెప్పేసి వర్క్ అంతా నేనే చేసుకుంటాను. సో స్టార్టింగ్లో నాకు అర్థమయ్యేది కాదు ఎలా చేయాలి, టైం మొత్తం అయిపోతుందని. తర్వాత తర్వాతకి కొన్ని కొన్ని ప్లానింగ్స్ చేసుకున్న తర్వాతకి నా వర్క్ అనేది చాలా ఫాస్ట్గా ఆల్మోస్ట్ 10, 10:30 లోపు అయితే వర్క్ అనేది చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా చేసుకుంటే ఏంటంటే మనం మన మనిషికి కూడా ప్రశాంతంగా అంటే నేను నా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను అని ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా మనకు నచ్చినట్లు అంటే మనం వర్కర్ చేసిన దానికి మనం చేసిన దానికి కొంచెం అయితే డిఫరెంట్ ఉంటుంది కదా. సో మనం చేసుకున్నప్పుడు మనకు నచ్చినట్టు అండ్ క్లీన్గా నీట్గా చేసుకోవచ్చు అనేది నా ఫీలింగ్. సో ఇక్కడ ఇంకా సైడ్కి అయితే బట్టలు ఆరేస్తున్నాను. యాక్చువల్గా ఇంతకుముందు మేడపైకి వెళ్ళేసి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక ఆరేసి వచ్చేదాన్ని. బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ కింద వేసినా కానీ చాలా ఈజీగా బట్టలు అనేవి ఆరిపోతుంది. ఇంకా కింద వేస్తే ఏంటంటే వెంటనే ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా వెంటనే తీసేసి ఎక్కడెక్కడ ఫోల్డ్ చేసి పెట్టడానికి చాలా ఈజీ ఉంటుందని చెప్పేసి ఇంకా ఇక్కడ సైడ్కి అయితే వేసేస్తున్నాను.
సో ఇక్కడ బట్టలు వేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. వంట స్టార్ట్ చేయడం అంటే నేను ఫస్ట్ బియ్యం అనేది నానబోస్తాను అనమాట. హనీ వాటర్ అయితే ఎప్పుడు చేసుకుంటానో అప్పుడే బియ్యం అనేది నానబోసి పెట్టేసి ఇంకా ఆ తర్వాతకి వెళ్ళేసి కర్రీ చేస్తాను. కర్రీ కూడా కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తానంటే నైట్ టైంలో రేపు ఉదయం నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉంది, నైట్ టైం వెజిటేబుల్స్ కట్ చేయడానికి టైం వేస్ట్ అవుతుంది అని అనిపించినప్పుడు సో నేనేం చేస్తానంటే వెజిటేబుల్స్ని ముందుగానే కట్ చేసి వాష్ చేసేసుకొని నీట్గా కడిగేసి పెట్టుకుంటానమాట. సో అలా అయితే ఏంటంటే నా పని అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడ నేను ఈరోజు వచ్చేసి బెండకాయ కర్రీ ఇది చేస్తూ ఉన్నాను అనమాట. పచ్చిమిర్చితో బెండకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. అండ్ వన్ సైడ్ రైస్ అయితే నానబెట్టేసాను. సో ఇలా చేస్తే మన వర్క్ 10:30 are 11 లోపు ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో నేను ఇలా కొన్ని కొన్ని ప్లాన్స్ ప్రకారం నా వర్క్ని అయితే చాలా ఈజీగా చేసుకుంటున్నాను. అండ్ మీకు కూడా ఈ వీడియో చాలా వరకు యూజ్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది, నొక్కితే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ మరో మంచి వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను మీకు తప్పకుండా షేర్ చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.